Hi friends, welcome to నానమ్మ Village వంటలు. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు వీడియోలో అయితే మనం అయితే మటన్ కర్రీని అయితే చేసుకోబోతున్నాం. మటన్ కర్రీ మామూలుగా అయితే ఉడికించాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి మనం అయితే ఈరోజు అయితే కుక్కర్లోనైతే మటన్ కర్రీని ఈజీగా ఎలా చేసుకోవాలనేది చూద్దాం. మరి ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడైతే నేనైతే ఆరు వందల గ్రాముల మటన్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ వన్ టైం అయితే కడిగాను. అలాగే నెక్స్ట్ వాటర్ వేసేసేసి ఇంకోసారి అయితే అలా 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 అయితే కడిగేసేయండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే మటన్ అయితే బాగా ఫ్రెష్గా అయితే కడిగేసేయండి. ఏమైనా ముక్క అయితే ఏమైనా సైజ్ ఎక్కువ ఉన్నా కానీ కట్ చేసుకోండి. కట్ చేసుకొని వేసేసి ఇప్పుడైతే మనం అయితే కుక్కర్ని అయితే స్టవ్ పైన అయితే పెట్టేసుకుందాం. కుక్కర్ అయితే తీసుకోండి, స్టవ్ పైన అయితే పెట్టేసేయండి. పెట్టేసేసి ఇప్పుడైతే కుక్కర్ అయితే బాగా వేడకగానే ఇందులోనైతే ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసేయండి. వేసేసేసి ఇందులోనే ఒక రెండు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసేసి వేసేయండి. వేసేసేసి అలా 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 కలిపేసేయండి. అలాగే రెండు రెబ్బల కరివేపాకు అయితే వేసేయండి. కరివేపాకు పచ్చిమిరపకాయలు బాగా వేయగానే ఇందులోనే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను అయితే కట్ చేసేసి వేసేయండి. వేసేసేసి మీడియం ఉల్లిపాయనైతే ఉల్లిపాయలు అయితే కాస్త ఫ్రై కాగానే ఇందులోనైతే one and half tea spoon అయితే అల్లం పేస్ట్ అయితే వేసేయండి. వేసేసేసి ఒకసారి అయితే అలా అలా కలిపేసేయండి. ఉల్లిపాయలు కాస్త ఫ్రై కాగానే ఇందులోనైతే ఒక అర టీ స్పూన్ అయితే పసుపు అయితే వేసేయండి. వేసేసేసి ఒకసారి బాగా అయితే కలిపేసేయండి. పసుపు వేసేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడైతే మనం అయితే ముందుగానే కడిగి పెట్టుకున్న మటన్ ఉంది కదా, మటన్ అయితే వేసేయండి. వేసేసేసి ఒకసారి అయితే బాగానైతే కలిపేసేయండి. మటన్ వేసేసేసి ఒక నిమిషం అయితే అలా మూత పెట్టేసేసి వదిలేసేయండి. ఓ రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసేసి బాగా మటన్ని ఉడకనిచ్చిన తర్వాత ఇందులోనే ఒక మూడు టీ స్పూన్ల కారం అయితే వేసేయండి. అలాగే రుచికి సరిపడనైతే ఉప్పు అయితే వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ధనియం పొడి వేసేయండి. అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా అయితే వేసేయండి. గరం మసాలా నేనైతే బయటికి వాడా, మొత్తం ఇంట్లోనే వాడుకో మొత్తం అయితే రుబ్బుకుంటాను. ఉప్పు కారం మసాలాలు అయితే అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే కుక్కర్ని అయితే మూత అయితే పెట్టేసుకుందాం. కుక్కర్కి అయితే మూత అయితే పెట్టేసేయండి. మూత పెట్టేసేసి విజిల్ అయితే పెట్టేసేయండి. ఒక నాలుగు లేక ఐదు విజిల్స్ వచ్చే వరకు అయితే మనమైతే వెయిట్ అయితే చేద్దాం. మరి ఈ లోపు అయితే ఇంకా లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడైతే మటన్ అయితే ఆల్రెడీ అయితే ఐదు విజిల్స్ అయితే వచ్చేసినాయి కుక్కర్ నుంచి. మనమైతే ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసేసి మనమైతే కాస్త హెయిర్ వెళ్ళిపోయే వరకు అయితే వెయిట్ చేద్దాం. నేనైతే ఒక ఐదు ఆరు విజిల్లోనే ఉడుకుతుంది అనుకున్నాను, కానీ అయితే నాకైతే ఒక ఎనిమిది విజిల్లు అయితే పట్టింది. మీరైతే ఇక్కడైతే చూసుకోండి ఒకవేళ ఇంకా చూడండి ఎంత బాగా ఉడికేసిందో చూడండి మటన్ అయితే. ఇప్పుడైతే మనమైతే ఇది వేరే గిన్నెలోకి అయితే తీసుకుందాం ఈ మటన్ని.
ఇలా అయితే ఒక వేరే గిన్నెలోకి అయితే తీసుకోండి. మటన్ ఒకవేళ మీకు కారం బాగా ఎర్రగా కనపడాలనుకుంటే మాత్రం కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి. అయితే నాకు తెలిసినంత వరకు అయితే మనకైతే కలర్ అనేది అవసరం లేదు, టేస్ట్ బాగుంటే చాలు మనకైతే. ఇప్పుడైతే మటన్ అయితే ఆల్రెడీ ఉడికేసింది కాబట్టి ఇందులోనే ఒక టీ స్పూన్ కొబ్బరి పొడి, అలాగే చివరగా కొంచెం కొత్తిమీర వేసేసి వేసేసి ఒకసారి అయితే బాగా కలిపేసేసేసేసి ఓ రెండు నిమిషాలు అలా ఉడికించుకుంటే మనకైతే మటన్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా వేడి వేడి మటన్ కర్రీ. నేనైతే కొంచెం గ్రేవీ అయితే ఎక్కువ వేసుకున్నాను. ఒకవేళ కావాలనుకుంటే మీరైతే తగ్గించుకోండి, వాటర్ అనేది తగ్గించుకుంటే సరిపోతుంది. చూసారు కదా గ్రే గ్రేవీగిన చాలా ఎంత బాగా వచ్చేసిందో. మరి మటన్ అయితే ఈ విధంగానైతే మనం అయితే కుక్కర్లో అయితే చాలా చాలా ఈజీగా వండుకోవచ్చు. మరి ఈ mutton curry recipe మీకు ఎలా అనిపించిందో మరి వీడియోకి అయితే ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.